Hi viewers, welcome to our channel. Telugu cinema ఇండస్ట్రీలో ఒక గడ్డు కాలం అనేది నడుస్తుంది. ఏకంగా ఇప్పటికే కూడా ఐదు రోజుల నుంచి సుమారుగా ఈ బంద్ కార్యక్రమం అనేది మొదలయ్యింది. ఇప్పటికే కూడా తారాస్థాయికి చేరుకుంది. ఇంకా మూడు నాలుగు రోజులు అంటే ఇంకొక వారం రోజులు ఈ బంద్ అనేది కంటిన్యూ అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. ఒకవైపు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, రాజా సాబ్ కానీ, ఇంకోవైపు Mahesh Babu S S M B twenty nine twenty eight something ఉంది, ఇంకోవైపు రామ్ చరణ్ది, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ది, అల్లు అర్జున్ది, ఇలా పెద్ద పెద్ద హీరోలకు సంబంధించిన పెద్ద పెద్ద సినిమాలు కొన్ని వందల కోట్ల విలువ చేసే సినిమాలు అనేవి ఆల్రెడీ ప్రొడక్షన్ వర్కులు జరుగుతున్నాయి, షూటింగ్లు పెండింగ్లో ఉన్నాయి. ఒకరోజు షూటింగ్ జరిగితే ఎంత అయితే ఖర్చు అవుతుందో, ఒకరోజు షూటింగ్ ఆపడం వల్ల కూడా, ఒక్క కారణం వల్ల షూటింగ్ ఆపడం వల్ల కూడా అందులో సగం వంతు కూడా నష్టం వచ్చే అవకాశాలు ఉంది. ఇప్పటికే కూడా వారం రోజుల దగ్గరికి అయితే వస్తుంది ఈ బంద్ మొదలయ్యి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ముఖ్యంగా లైట్ మ్యాన్ కానీ, కెమెరామ్యాన్ కానీ, అసిస్టెంట్లు కానీ, ముఖ్యంగా మేకప్ మ్యాన్స్ కానీ, బాయ్స్ కానీ, లేదంటే ప్రొడక్షన్ బాయ్స్ కానీ, ఇంకా చాలా రకాలుగా ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇస్తున్న జీతాలు ఏవైతే ఉన్నాయో, అంటే వెయ్యి రూపాయలు ఇస్తే ఇంకొక థర్టీ పర్సెంటేజ్ అనేది పెంచి ఇవ్వండి, అంటే ఇంకొక మూడు వందల రూపాయలు కలిపేసి ఇవ్వండి, పదమూడు వందలు ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఏవైతే జీతాలు ఇస్తున్నారో అంతకు మించి మీకు ఇస్తున్నాము, మంచి మంచి శాలరీలు ఇస్తున్నాము, మీకు ఫుడ్ కూడా పెడుతున్నాము, మీకు ట్రావెలింగ్ అలవెన్సెస్ పెడుతున్నాము, ఒక మనిషి మీద మాకు ఇప్పటికే కూడా విపరీతమైన ఖర్చు అవుతుంది, మీకు ఇంకా థర్టీ పర్సెంటేజ్ పెంచినట్లయితే నిర్మాత ఇంకా సినిమా తీయడం మానేసి ఇంకా సినిమాలు మూసేసుకుంటే మంచిది అనే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే కూడా హీరోలకి ఇచ్చే భారీ రెమ్యూనరేషన్లతో నానా కష్టాలు పడవలసి వస్తుంది. పైగా ఇప్పుడు మీకు థర్టీ పర్సెంటేజ్ పెంచినట్లయితే వంద కోట్లలో పూర్తవ్వాల్సిన సినిమా అనేది నూట ముప్పై కోట్లు, నూట నలభై కోట్లకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి నిర్మాతల మండలి చెప్తుంది. అయితే ఇప్పటికే కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద నిర్మాతలు కానీ చిన్న నిర్మాతలు కానీ వెళ్ళి సినీ పెద్ద అయిన చిరంజీవి గారిని కలవడం జరిగింది. ఆ తర్వాత బాలకృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. అయితే ఇంకోవైపు సినీ కార్మికుల గురించి మేము కూడా వివరణ తీసుకున్న తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. ముందు మీరు మీరు సామరస్యంగా మాట్లాడుకొని చర్చించుకోండి, దీన్ని ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించుకోండి, ప్రస్తుతానికి మా వరకు వద్దు, కొంతవరకు ఆలోచించుకోండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే అందరి సినిమాలు ఆగిపోయినాయి. ఇటు చిరంజీవి గారి సినిమాలు కూడా పెండింగ్లో ఉన్నాయి, ఇంకోవైపు బాలకృష్ణ గారివి, నాగార్జున గారివి, వెంకటేష్ గారివి, అందరివి సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరో నుంచి చిన్న హీరో వరకు కూడా అందరి సినిమాలు కూడా ప్రజెంట్ అయితే షూటింగ్లు అయితే బంద్లో ఉన్నాయి. అయితే ఈ బంద్ అనేది ఎక్కువ రోజులు కంటిన్యూ చేయకుండా ఈ సమస్యకి ఏదో రకంగా పరిష్కారం చూపించడం అనేది ఆ తగిన సమంజసంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పటికే కూడా నిర్మాతలకి దాదాపుగా వారం రోజుల నుంచి కూడా నష్టాలు రాబోతున్నాయి. ఎందుకంటే బయట ఫైనాన్స్ చేస్తారు కాబట్టి దానికి వడ్డీలు అనేవి పెరిగిపోవడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అందుకే ఇప్పటికే కూడా నిర్మాతలందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురవడం జరుగుతుంది. ఏదేమైనా సరే నిర్మాతలు ఏం చెప్తున్నారంటే మేమైతే థర్టీ పర్సెంటేజ్ పెంచేదే లేదు, ఆల్రెడీ మీకు గతంలోనే పెంచాము, ఒకవేళ ఇప్పుడు పెంచవలసి వస్తే five percent to ten percent మాత్రమే పెంచుతాం తప్పితే ఏకంగా థర్టీ పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంటేజ్ అంటే కుదరని పని అని చెప్పి చేతులు ఎత్తేయడం అయితే జరిగింది. అయితే ఇంకోవైపు సినీ కార్మికులందరూ కూడా మీరు పెంచకపోతే మేము షూటింగ్లకు రాము అని చెప్పి వాళ్ళు కూడా తెగేసి చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతి భారీ చిత్రాలు అనేవి తెరకెక్కడం జరుగుతుంది. పైగా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకవైపు బాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ, ఇంకోవైపు శాండిల్వుడ్లో కానీ, మలయాళంలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ అత్యంత పేరుగాంచిన సినిమాలు అనేవి మన తెలుగు ఇండస్ట్రీ నుంచే వచ్చాయి. ఇక నుంచి రాబోతున్న సినిమాలు కూడా అంతకు మించి సినిమాలు అయితే తెరకెక్కబోతున్నాయి. కానీ ఇటువంటి సందర్భంలో ఇంతంత భారీ బడ్జెట్ చిత్రాలు వచ్చినప్పుడు సడన్గా షూటింగ్ లాగేటప్పటికి నిర్మాతకి ఎన్ని కష్టాలు వస్తాయనేది వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. మరి ఈ సమస్యకి ఏ విధంగా పరిష్కారం అవుతుంది? చిరంజీవి గారు ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, ఇంకోవైపు బాలకృష్ణ గారు కూడా సైలెంట్గా ఉన్నారు. నిర్మాతలు అయితే మేము పెంచేదే లేదని అంటున్నారు, కార్మికులు అయితే మీరు పెంచకపోతే మేము షూటింగ్లకు రామని చెప్పి తెగేసి చెప్పడం అయితే జరుగుతుంది. దాదాపుగా దగ్గర దగ్గరగా వారం రోజుల సమయం అయితే అవుతుంది. మరి ముందు ముందు ఇంకా ఏం జరుగుద్ది, తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది ఎంతకు పడిపోతుంది అనేది మనం అయితే చూడాలి. కానీ ప్రజెంట్ అయితే మాత్రం నిర్మాతలకైతే షూటింగ్లు ఆపడం వల్ల విపరీతమైన నష్టం అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.